మమ్మీ మంచి స్మెల్ వస్తుంది, ఏం చేస్తున్నావే?
మునక్కాయ పప్పు. మునక్కాయ పప్పు అయితే నీకే కావాలి.
ఫస్ట్ నాకు కావాలి.
అన్నం వేసుకోలేను.
ఆహా, కొద్దిసేపు ఉడకాలి నాన్న, మునక్కాయలు కొంచెం ఉడకలేదు. మునక్కాయ పప్పు అయితే అయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం మునక్కాయ పప్పు అంటే. ముఖ్యంగా ఇగో మా అనియానికి అయితే చికెన్ కన్నా మటన్ కన్నా అసలు అన్ని కూరల కన్నా అయితే మునక్కాయ పప్పు అంటే చాలా ఇష్టం. ఇంకా చూడండి మునక్కాయ పప్పు అయితే అయ్యింది. ఇంకో పొట్టుపప్పు, పొట్టుపప్పు అంటే మా అనియానికి చాలా ఇష్టం. అందుకోసం వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఉత్తి కూడా తింటావా నువ్వు?
ఉట్టిది కూడా తింటా.
కానీ ఎట్లుందో చూద్దాం ఒకసారి టేస్ట్.
కాలు తెచ్చింది.
సూపర్ ఉంది నిజంగా, బాగుంది. ఎక్కువ చేయలేక మనం ముగ్గురమే ఉన్నాం కదా.